హలో అండి, welcome to my channel SumaCooking. కేవలం ఒక కప్పు సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఉండే రసమలై స్వీటు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. చాలా బాగుంటుందండి. చక్కగా మనము సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. తక్కువ ఇంగ్రీడియంట్సే, ఎక్కువ కూడా ఏం అవసరం ఉండదండి మనకి. ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మనం తీసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. తర్వాత ఈ సగ్గుబియ్యంలో ఓన్లీ మనకి సగ్గుబియ్యం మునిగే వరకే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ అనేటివి యాడ్ చేసుకోవద్దండి. ఓన్లీ సగ్గుబియ్యం మునిగేంత వరకే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే మనకి కలుపుకునేటప్పుడు పిండి అనేది పల్చగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా మునిగేటట్టు వాటర్ వేసేసుకొని మూత పెట్టి ఒక గంట సేపన్నా నానబెట్టుకోవాలి. మీకు వీలుంటే 2 గంటలు నానబెట్టుకున్నా సాఫ్ట్గా నానతాయండి మనం తీసుకున్న సగ్గుబియ్యం అనేటివి. ఇక్కడ నేను ఒక గంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే సగ్గుబియ్యం అనేటివి చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయి. ఇలా నానిపోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నానిన ఈ సగ్గుబియ్యాన్ని మెదుపుకుంటూ మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. మనకి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం ఏమైనా మీకు ఎక్కువ అనిపిస్తే, పల్చగా అనిపిస్తే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి అయినా లేదంటే పాలపొడి అయినా వేసుకొని మనకి ఇలా బాల్స్ లాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ కలుపుకునేటప్పుడు మనకి సగ్గుబియ్యం అనేటివి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మనకి చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనము గులాబ్ జాములు అయితే చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి అంటుకోకుండా కొద్దిగా నెయ్యి అనేది రాసుకొని ఇలా అన్ని బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ మటుకు నిజంగా భలే సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయినట్టు చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. సేమ్ మనకి ఇది రసమలై స్వీట్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ మనం సగ్గుబియ్యం అంతా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా పిండిలాగా, దాంతో ఇలా అన్ని బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని ఒక వెడల్పు బౌల్లో వేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. పాలు బాగా మరగాలి. ఇక్కడ పాలు బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి పాలను అన్నీ కలుపుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. సగ్గుబియ్యంతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. మనం ఇలా బాల్స్ వేసుకున్నాక వెంటనే కదపొద్దండి. కొంచెం మనకి ఒక 2-3 నిమిషాలు అయితే అవే చక్కగా పాలల్లో నుంచి పైకి తేలుతాయి అన్నమాట. అప్పుడు గరిటెతోని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో veg, non veg snack items చాలా ఉన్నాయండి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేవే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలైతే అవి చూడటానికి కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ మనకి ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్ని పాలల్లో వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఉడికాక ఇలా పైకి తేలాక స్పూన్తోనైతే కలుపుకోవాలి.
ఇలా బాగా పైకి తేలాక ఇప్పుడు ఇందులో మీ స్వీట్నెస్కి తగ్గట్టు పంచదార అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు పంచదార అనేది వేసుకుంటున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార అనేది వేసుకోవాలి. మనం ముందే పంచదార అనేది యాడ్ చేసుకుంటే మనం వేసుకున్న సగ్గుబియ్యం బాల్స్ అనేటివి ఉడకవండి. అందుకే అవి కొంచెం ఉడికాక పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పంచదార అయితే వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న పంచదార అంతా కరిగిపోవాలి. మనకి పంచదార కరిగే లోపల ఒక చిన్నది ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పొడి తీసుకోండి. ఇలా తీసుకొని కొద్దిగా పాలు యాడ్ చేసుకొని ఉండలేం లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనం కస్టర్డ్ పొడి వేసుకోవడం వల్ల మనం చేసుకునే స్వీట్ అనేది ఇంకాస్త చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకున్న కస్టర్డ్ అంతా ఇందులో వేసేసుకోవాలి. మరుగుతున్న పాలల్లో వేసుకొని ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చక్కగా చిక్కగా అయిపోతుందండి స్వీట్ అనేది, చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం వేసుకునే బాల్స్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి, సాఫ్ట్గా అయినాయండి. కస్టర్డ్ పొడి వేసుకున్నాక చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. కావాలనుకుంటే మీరు ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం చల్లారాక ఒక గంట తర్వాత తిన్నా కానీ కూల్ కూల్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న బాదంతోనైతే గార్నిష్ చేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా కేవలం ఒక కప్పు సగ్గుబియ్యము, పంచదార, పాలతోని చాలా సింపుల్గా రసమలై స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.